హలో అందరికీ good morning, welcome to my channel, welcome to one more video. ఈరోజు అయితే మా అత్తవారి ఇంట్లో వారాలు ఎలా చేసుకుంటాం ఏంటి అనేది ప్రతిదీ చూపిస్తాను చూడండి. నేనైతే మీదన అన్ని పనులు చేసుకొని ఇంకా కిందకైతే దిగేసరికి ఇదిగోండి మా అత్తయ్య వాళ్ళ అత్తయ్య, మీరు విన్నది నిజమే, ఈవిడ మా అత్తయ్య వాళ్ళ అత్తయ్య కూర్చొని అన్ని పనులు చేసేస్తారు. ఈ వయసులో చాలా గ్రేటు, మనం కూడా చేయలేం, అన్ని పనులు చేస్తారు. ఇంకా మా బుడ్డోళ్ళకి స్కూల్కి పంపిస్తే సెలవు అనుకొని ఇంటికైతే వచ్చేసారు. ఇంకా మాకు ఏ పని చేయనివ్వరు, ఈరోజు అంతా చుక్కలే చూపిస్తారు. అత్తయ్య అయితే మీద దీపం పెట్టేశారు, కిందన ఉపవారాలు అయితే తీసేసాము. ఇంకా పక్కన పెట్టింది అయితే ఇంకో ఇంటికి అయితే తీసుకెళ్తాము. కోడైతే భయపడిపోయింది అత్తయ్య దగ్గర. నా బుడ్డదానికైతే ఫోన్ ఇచ్చాను, నేను చేసేటప్పుడు తీయమని, అసలు తీయలేకపోయింది, ఇంక చిన్నదాయి కదా. ఇంకా మా మరిదికైతే ఇచ్చేస్తే మా మరిది దగ్గర అయితే కోడి తినేసింది ఎంత చక్కగా, నేను మొక్కిన కోడి కూడా తినేసింది. ఇంకా మా ఆయన వాళ్ళైతే ముగ్గురు అన్నదమ్ములు, నేనే పెద్ద కోడల్ని, పేరుకే పెద్ద కోడల్ని, ఇంకా అంతేని, ఇంకెందులోని నా ఇదేమీ పెద్దగా ఉండదు. ఇంకా అంతే మా అత్తయ్య వాళ్ళే చూసుకుంటారు. ఇంకా నా చిట్టుతల్లి అయితే అస్సలు భయపడకుండా ఎంత చక్కగా మొక్కేసిందో కదా. నా కొడుకుని ఎంత రమ్మన్నా రాలేదు, అది ఆ కోడికి అన్నం కూడా పెట్టేసింది, దానికి అసలు భయమే లేదు. చూసారా జోజికి కూడా మొక్కేస్తుంది. ఇంకా స్కూల్కే కదా అని నార్మల్ బట్టలు వేసాను, కానీ స్కూల్ సెలవులుకొని వచ్చేసారు. ఇంక ఇక్కడ మొక్కేసిన తర్వాత ఇంకా వేరే ఇంటికైతే వెళ్ళి మొక్కాలి. మేమైతే దేశమ్మ తల్లి అంటాము. నేనైతే ఉపవారం పట్టుకున్నాను. ఇంకా అత్తయ్య అయితే మా ముందు నడుస్తున్నారు. అక్కడ నుండి ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత తల్లికి మొక్కేసి ఇక్కడ కూడా కోడికి మళ్ళీ మొక్కుతారు. అందరూ వస్తారు, ఎంత చక్కగా ఉంటుందో, చాలా సరదాగా ఉంటుంది. ప్రతి సంవత్సరం చేసుకుంటాము, ప్రతి మంగళవారం అయితే చేస్తారు. మీకు చేస్తారా? చేస్తే కింద కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ కూడా కోడి ఎంత చక్కగానో తినేసింది. ఇంక ఇదిగోండి ఇలా దీపం అయితే పెడతారు. ఈ ఇంటిని అయితే ఇలా వదిలేస్తారు దేవుడి కోసమే అని, దాన్ని ఇంకేం చెయ్యరు. ఇంకా అక్కడ మొక్కేసిన తర్వాత ఈవినింగ్ అయితే 4 to 5 ఆ టైంకి అయితే ఊరు మొత్తం కలిపేసి ఇంకా ఊరు చివరికి అయితే వచ్చేసి ఇలా అయితే దేవుడిని మొక్కుతాము. ఇంకా ఇంటి దగ్గర తీసిన ఉపవారాలు ఇక్కడ పట్టుకొని వచ్చేసి పసుపు ముద్దని 3 ముద్దలుగా చేసేసి ఇంకా అమ్మవారికి మొక్కుతాము. దీపం కూడా ఇక్కడే పెడతాము. ఇంకా కాశీ కావిడని కడతారు, ప్రతి సంవత్సరం కడతారు. వేపాకులకి ఒక చిన్న కటిక పుల్ల పెట్టేసి దాన్ని అయితే ఇక్కడికి తెచ్చేసి వదులుతారు. ఎందుకంటే మా చిట్టోళ్ళు అయితే వెనక్కున్నారు. ఆ కోడి పట్టుకున్న అబ్బాయే రెండో అబ్బాయి. ఇంకా నా పక్కన చేస్తుంది కదా ఆ అమ్మాయే, తనకి నాకు పచ్చగడ్డేస్తే బగ్గుమంటది, అస్సలు పడదు. ఇంకా తోడుకోడళ్ళ కోసం చెప్పాల్సిన అవసరం లేదు కదా, ఇంకా తెలిసిన వాళ్ళు వస్తే మరి ఇంకా అంతేని. ఇంకా అత్తయ్య అయితే దీపం పెట్టేశారు. ఇంక ఇక్కడ మొక్కేసిన తర్వాత ఇంకా 2 కోళ్ళు అయితే తెస్తాము. మొక్కడం అయితే 3 కోళ్ళు మొక్కుతాము, కానీ ఇక్కడికి తెచ్చేదైతే 2 కోళ్ళే. ఇంకా 2 కోళ్ళు ఇక్కడ చేసేసిన తర్వాత అవే నైట్కి వండుకొని తింటారు. ఇంకా ఒకటి ఒకరోజు తింటే ఇంకోటి నెక్స్ట్ డే బుధవారం కాబట్టి ఆ రోజు ఒకటి తినేస్తారు. ఇంకొకటి ఉంచేసి ఇంకా తర్వాత ఎప్పుడైనా మనకి మొక్కేసిన తర్వాత ఎప్పుడైనా నచ్చినప్పుడు వేసుకోవచ్చు. ఇంకా మేము మొక్కేసిన తర్వాత ఇదిగోండి ఇంకా మా బుడ్డోళ్ళు ఇద్దరు కూడా మొక్కేశారు. మా మరిదైతే కోడి చేంజ్ చేస్తున్నారు, కృష్ణ కూడా మొక్కేశారు. అందరిది అయిపోయింది. ఇంకా పీకలు అయితే కోడిది చెప్పాల్సిన అవసరం లేదు, ఎంత వెనక్కి కట్ చేస్తారో వాళ్ళు. ఇదిగోండి ఇలా కోసేసి అమ్మవారికి రక్తం కొంచెం చూపించేసి వాటర్ అయితే వేయాలి ఖచ్చితంగా. రెండు కూడా ఇక్కడ చేసేస్తాము. ఇంకా నేనైతే ఇదిగో వీడియో కృష్ణ అయితే వీడియో తీస్తున్నాడు. ఇంకా నేను పిల్లలైతే అదిగోండి వెనక్కి అయితే వెళ్ళి నిలబడ్డాము. ఇంకా మరకలు అంటాయంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. మా బుడ్డోళ్ళు ఎంత చక్కగా నా పక్కనే ఉన్నారు. ఇంకా మాదైతే అయిపోయింది. మేము ఇంకింటికి అయితే బయలుదేరుతున్నాం అనుకుంటాం కానీ అస్సలు అంత ఈజీ కాదు. ఇద్దరు పిల్లలతో చీర కట్టుకొని ఇంకా సంవత్సరంకి ఒకసారే కాబట్టి వారాలు, ఇంకా వారాలకి నాగుల చవితికి అయితే కట్టుకుంటాను. ఇంకా ఎప్పుడైనా కట్టుకోవాలనిపిస్తే కట్టుకుంటాను కానీ పెద్ద ప్రిఫర్ చేయలేను, ఎందుకంటే హ్యాంగ్ చేయలేను ఇంకా శారీని. ఇంకా మేము అది అయిపోయి వెళ్ళిపోతుంటే ఇంకా జనాలు అందరూ వస్తున్నారు. అయితే కరెక్ట్ టైంకి వస్తాం పిల్లలతో, అందరూ ఒకేసారి వచ్చేస్తే ఇంకా ప్లేస్ అయితే ఉండదు. చాలామంది కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క వారం జరుగుతుంది. మాకు ఈ వారం జరిగింది కదా, అమ్మాలకైతే నెక్స్ట్ మంగళవారం అయితే జరుగుతుంది. అమ్మాయిల వీడియో కూడా ఖచ్చితంగా తీసి పోస్ట్ చేస్తాను.
వెళ్ళిపోతాను. వెళ్ళండి.
చూసారు కదా ఆ హడావిడి, ఆ సందడి, ఆ సరదా ఎంత బాగుంది కదా. ఇంకా సంవత్సరానికి ఒకసారే కాబట్టి చాలా బాగా చేస్తారు. అందరూ ఇప్పుడే కలుసుకుంటారు కాబట్టి ఇక్కడే పలకరింపులు మాటలు కూడా జరిగిపోతాయి. కోడి చూసారా, అక్కడ కాల్ చేస్తారు, ఇక్కడ చేసేస్తున్నారు. నైట్కి తినేయాలి కాబట్టి కోడి చేసే వాళ్ళకి ఈరోజు భలే ఉంటుంది. చూసారా, మేము ఇంటికి వచ్చేసరికి మా మరిది కోడి కూడా చేయించి తెచ్చేసాడు. ఈవిడ కూర్చొని అన్నీ చేసేస్తారు. ఏజ్లో గ్రేటు. మనం ఇప్పుడు చిన్న పని చేస్తేనే అబ్బా అమ్మ అంటాము, కానీ అలా ఏమీ అనదు, ప్రతి పని చేస్తుంది. అందుకే అంటాడు అప్పుడు వాళ్ళు చాలా గ్రేట్ అనేసి. అప్పుడు ఏం తినేవారో తెలియదు, ఇప్పుడు మనం తినే తిండి అంత చండాలంగా ఉంది కాబట్టి అందుకే మనకు అన్నీ వస్తున్నాయి. ఏదేమైనా సరే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. ఈ వీడియో అయితే ఇంతే. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Bye bye.